సర్వరోగాలకు యోగానే పరిష్కార మార్గం అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ కోరిక మేరకు ఐక్యరాజ్య సమితిలో ప్రస్తావించిన తర్వాత జూన్ ఇరవై ఒకటిన ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిన తర్వాత దాదాపు నూట తొంభై ఆరు దేశాల్లో యోగా దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారని తెలిపారు.
జూన్ ఇరవై ఒకటిని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిన తర్వాత ఈరోజు దాదాపు నూట తొంభై ఆరు దేశాల్లో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు పొందాలంటే యోగా తప్పనిసరి అని చెప్పి సమాజం లోపల ఒక అవగాహనకు వచ్చింది. ప్రతిరోజు ఉదయము యోగా చేసిన తర్వాతనే బయటికి వెళ్ళాలని చెప్పి ఒక వాతావరణం ఇలా దేశం లోపల, సమాజం లోపల నిర్మాణమైంది.